శ్రీకాకుళం జిల్లా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నగర జూనియర్ ఎన్టీఆర్ అభిమానుల సంఘం ఆధ్వర్యంలో తారక రాముడి జన్మదిన వేడుకలను 4 రోజులుగా ఘనంగా నిర్వహిస్తున్నారు. వేడుకల్లో భాగంగా అసోసియేషన్ రాష్ట్ర కన్వీనర్ జిల్లా అధ్యక్షులు దుంగా శ్రీధర్, నగర అధ్యక్షులు కళ్యాణ్ రామ్, ఫ్యాన్స్ రాష్ట్ర కన్వీనర్ బుర్రి మధు ఆధ్వర్యంలో స్థానిక రెల్లవీధిలో ఏర్పాటు చేసిన ఉచిత దంత వైద్య శిబిరాన్ని కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి గొండు శంకర్ ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన నియోజకవర్గ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి గొండు శంకర్ కేక్ కట్ చేసి అభిమానులకు తినిపించి ఎన్టీఆర్కు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం జూనియర్ ఎన్టీఆర్ అభిమాని నగర అసోసియేషన్ అధ్యక్షులు దివంగత మాతా మన్మథరావు భార్య రమాదేవికి జూనియర్ ఎన్టీఆర్ అందజేసిన 2 లక్షల రూపాయల చెక్ను శంకర్ చేతుల మీదుగా అందజేశారు. శిబిరానికి వచ్చిన పలువురికి డాక్టర్ తంగి సౌజన్య వైద్య పరీక్షలు నిర్వహించి మందులను ఉచితంగా అందజేశారు. ఈ కార్యక్రమంలో ఎన్టీఆర్ ఫ్యాన్స్ అసోసియేషన్ నాయకులు గోవింద్, శ్రీనివాస్, శంకర్ అభిమానులు ఈశ్వర్ ప్రసాద్, గంగరాజు, మల్లిపేట పద్మ తదితరులు పాల్గొన్నారు.
అభినందిస్తూ మీరు మరిన్ని సేవా కార్యక్రమాలు చేయాలి. దానికి ఎల్లప్పుడూ కూడా నా యొక్క తోడ్పాటు, నా యొక్క సహాయ సహకారాలు మీకు ఉంటాయని నేను తెలియజేసుకుంటూ, అలాగే జూనియర్ ఎన్టీఆర్ గారు కూడా ఆయన చేస్తున్న సేవా కార్యక్రమాలు కూడా అభినందనీయం. ఆయన ఇంకా ఆల్రెడీ ఒక ఆస్కార్ కాకుండా ఇంకెన్నో మరిన్ని ఆస్కార్ అవార్డులు పొందాలి. ఇంకా ఫిలింలో, మూవీస్లో పెద్ద స్థాయికి ఆయన ఎదగాలి అని నేను కోరుకుంటూ, ఆయన ఆయుర ఆరోగ్యాలతో అష్టైశ్వర్యాలతో ఉండాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ, తాతగారు కంటే ఇంకా ఉన్నతమైన పేరు ఫిల్మ్ ఇండస్ట్రీలో తెచ్చుకోవాలని కూడా ఆయనకు నేను హృదయపూర్వకంగా కోరుకుంటూ.